హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మూసాంబరంతో తెరుచుకున్న పైల్స్ను మూసుకునేలా చేసే మరియు బయటకు వచ్చిన పైల్స్లను లోపలికి పంపించే విధంగా మరియు కుచ్చుకుంటున్నట్టుగా అనిపిస్తున్నటువంటి hemorrhoids ఖచ్చితంగా రాలిపోయే విధంగా చేసే ఆయుర్వేద గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నటువంటిది ఇది మూసాంబరం. ఇది కలబంద గుజ్జుతోటి తయారు చేస్తారు. దీన్ని తయారు చేసే విధానం నేను వేరే వీడియోలో చేసి చూపిస్తాను. ఎందుకంటే ఈ మూసాంబరంని ఉపయోగించి అనేక రకాల వ్యాధుల్ని నయం చేసుకోవచ్చు. నా వీడియోలో నేను మీకు ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉంటాను. సో ఈ వీడియోలో నేను మీకు పైల్స్ను ఏ విధంగా నయం చేసుకోవాలో చూపిస్తున్నాను. కాబట్టి ఇలా కాస్తంత ఒక చిటికెడు వరకు మూసాంబరాన్ని తీసుకొని ఒక గ్లాసు నీళ్ళలో దాన్ని బాగా నూరాక ఆ చూర్ణాన్ని అందులో వేసి, ఇప్పుడు ఇందులోకి కాస్తంత మిరియాల చూర్ణాన్ని కూడా వేసి, అంటే ఒక చిన్న గ్లాసు నీళ్ళలో కాస్తంత నూరినటువంటి మూసాంబరం చూర్ణాన్ని వేసి అందులో కాస్తంత మిరియాల చూర్ణాన్ని కూడా వేసి రోజులో రెండు సార్లు, మన మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి తీసుకున్నారంటే, అంటే తాగినట్లయితే ఈ పైల్స్ అనే సమస్య అతి కొద్ది రోజుల్లోనే పూర్తిగా నయం కావడం జరుగుతుంది. ఎవరికైతే బయటకు పిలకల్లాగా వస్తున్నాయో పిలకలు ఎండిపోయి రాలిపోవడము, ఎవరికైతే బయటకు ఉబ్బులాగా వస్తుందో ఆ ఉబ్బు అనేది తగ్గిపోవడము. సో ఈ మూసంబరం అనేది ఓన్లీ పైల్సే కాకుండా ఏదైతే మనకు పైల్స్ వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు ఉంటాయో ఆ ఇబ్బందులన్నింటి కూడా తొలగించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.